హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను చేయబోయేది ఏంటంటే, చూసారా, మీకు చూస్తుంటేనే అర్థమైపోతున్నట్టు ఉంది కదా మీకు. ఏంటనుకుంటున్నారు? ఒక ఐదారు ఐదారు గంటలు నానబెట్టి కడుక్కున్న మినప్పప్పు మీ ముందు ఉంది కదా. నేను ఇప్పుడు బెల్లం గారెలు చేయబోతున్నాను. మా పిల్లలు చాలా అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి బెల్లం, ఒక అరకిలో బెల్లం తీసుకున్నా. గారెలు వేస్తాను ఇప్పుడు నేను. పప్పు కడుక్కున్నాను కాబట్టి కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది గోదావరి వాళ్ళు బాగా చేసుకుంటారు ఈ స్వీటు. ఈ స్వీట్ లేని వాళ్ళ ఇంట్లో ఏ పండగలు జరగవు. ఓకేనా ఫ్రెండ్స్, అది ఈరోజు మన ఇంట్లో మనం చేసుకోబోతున్నాం. ఓకేనా, చూస్తూ ఉండండి, నేను ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, కడిగిన మినప్పప్పు ఉంది కదా, చక్కగా గారి గ్రైండర్లో వేసేసుకున్న చక్కగా గారికి సరిపడగా మనం రుబ్బుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా, మనం కూడా స్వీట్ గారెలు చేసుకోబోతున్నాం ఇప్పుడు. చూసేయండి, చక్కగా నలుగుతుంది. ఇది నలుగుతూ ఉంటుంది. మన ప్రాసెస్ మనం చేసుకుందాం. బెల్లం చితక్కొట్టుకొని మన పని మనం చేసుకుందాం ఫ్రెండ్స్. బెల్లాన్ని ఒక అర అర కేజీ బెల్లాన్ని ఇలా చితక్కొట్టాను చితక్కొట్టాను చూసారా ఫ్రెండ్స్. ఈ చిన్న గ్లాసు వాటర్ ఇందులో పోసేసి మన స్టవ్ మీద పెట్టుకుందాం. రెండు మూడు యాలక్కాయలు చితక్కొట్టుకొని పెట్టుకున్నా. దించేటప్పుడు ఇది వేసుకుందాం. ఇది పాకం ఇలా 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 అంటే తీగ పాకం వచ్చినప్పుడు ఇది కట్టేసుకుందాం. కట్టేటప్పుడు ఇది వేసేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇలాగా ఇలా పాకం వస్తే పాకం రెడీ అయినట్టే. ఓ చేతిలో ఫోన్ ఉందని నేను చూడట్లే, కానీ వచ్చేసింది పాకం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం యాలకుల పొడి వేసుకొని యాలకుల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, తర్వాత మూ మూకుట్లో నూనె పోసుకొని గారెలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా గారె పిండి ఇలా రుబ్బేసుకున్నాం కదా మనం. నూనె వేడెక్కుతుంది, గారెలు వేసేసుకుందాం. చక్కగా నూనె కాగిపోయింది ఫ్రెండ్స్. ఇలా గారెలు వేసేసుకుందాం. చాలా సింపుల్గా మనం గారెలు వేసుకోవచ్చు. చూసారా, కొంచెం వాటర్ చేయి కడుక్కుంటూ ఇలా అలా వేసుకోవాలి.
ఒక చే ఒక చేత్తో వీడియో చేస్తూ ఒక చేత్తో గారెలు వేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చక్కగా ఇలా ఒకటి ఒకటి వేసుకుని పాకంలో వేసుకుంటే పాకం గారెలు రెడీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలకు కూడా చాలా హెల్దీ. బెల్లం కాబట్టి చాలా మంచిది, ఒంటికి ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లం పెట్టచ్చు, ఐరన్ కాబట్టి పిల్లలకి చక్కగా సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? పాకంలో వేసుకుందాం, పాకం గారెలు రెడీ అయిపోతాయి. పాకం గారెలు రెడీ అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much. మీరు ఇలాగే మా పిల్లల్ని ఆదరించండి. చాలా చాలా thank you so much అండి మీ అందరికీ. యూట్యూబ్ ఛానల్లో మా మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thank you so much మీ అందరికీ. చూసారా, ఎంతో రుచికరమైన పాకం గారెలు రెడీ అయిపోయినాయి. చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అసలు. చూడండి, మీరే చూడండి, చూసారా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్.